Hey guys, welcome back to our channel Vijaya Naveen channel. ఈరోజు వీడియోలో లేటెస్ట్ ట్రెండీ డిజైన్స్ అయితే చూడబోతున్నామండి. అండ్ సిల్వర్ రిప్లికా డిజైన్స్ కూడా పోస్ట్ చేస్తామన్నమాట. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ చూస్తున్న కలెక్షన్ అంతా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. సింగిల్ కావాలన్నా, బల్క్ కావాలన్నా, ఎన్ని పీసులు కావాలన్నా సరే కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. అండ్ సింప్లీ ఈ క్రిస్టల్ చైన్ చూడండి, 780. అండ్ కోరల్స్ లాకెట్లో అయినట్లయితే బ్లాక్ బీడ్స్లో 760 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. అండ్ పంప్కిన్ బీడ్స్లో ఈ హ్యాండ్మేడ్ సెట్ చూడండి, 799 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ అలాగే స్వరోక్సీ పెరల్స్లో డిఫరెంట్ టైప్స్లో అయితే చూస్తున్నామండి. ఇయర్ రింగ్స్ కూడా చేంజ్ వస్తుంది. సింగిల్ లేయర్లో, టూ లేయర్స్లో కూడా ఉందన్నమాట. అండ్ మీకు నచ్చిన డిజైన్ అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. అండ్ అలాగే సింగిల్ లైన్లో బ్లాక్ బీడ్స్ చూడండి, 320 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. చాలా సింపుల్గా ఉంది. అండ్ అలాగే మెహందీ పాలిష్లో ఈ సెట్ చూస్తున్నారండి. నెక్ సెట్ 2050 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. అండ్ నక్షీ పాలిష్లో రాంపర్వార్ కంటి టైప్ ఈ నెక్ సెట్ చూడండి, చాలా యూనిక్గా ఉంది. అండ్ కుందన్ స్టోన్స్లో టిక్కా చూస్తున్నామండి, 650 free shipping. And ear rings చూసుకున్నట్లయితే 500 free shipping. Two colours అయితే అవైలబుల్లో ఉన్నాయి ఇందులో మనకి. అండ్ నక్షీ పాలిష్లో ఈ నెక్ సెట్ చూస్తున్నామండి, 1110 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. అండ్ నక్షీ పాలిష్లోని మరొక డిజైన్ కూడా అండి, 1470. అండ్ లక్ష్మీదేవి అమ్మవారితో ఈ సెట్ కూడా నక్షీ పాలిషే వస్తుంది మనకి. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి, 570 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందన్నమాట. అండ్ అలాగే బీడ్స్ కలెక్షన్ చూసుకున్నట్లయితే 3200 అండి. నక్షీ పాలిష్లో ఉంటుంది. లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్ కూడా బిగ్ సైజ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నక్షీ పాలిష్లో మరొక డిజైన్ అండి, ₹3260. ఇందులో షార్ట్ చూసుకున్నట్లయితే 2550 రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ అలాగే నక్షీ పాలిష్లోని ఈ సింపుల్ ఇయర్ రింగ్స్ చూస్తున్నామండి. అండ్ ఈ నెక్ సెట్ చూసుకున్నట్లయితే 1240 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ బీడ్స్ కలెక్షన్లో మరొక డిఫరెంట్ డిజైన్ అండి, ₹4620, premium quality అయితే ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఈ బ్యాంగిల్స్ చూడండి, టూ సైజెస్ మాత్రమే ఉన్నాయి, 680, బ్లాక్ కలర్ అండి కలర్ వచ్చేసి. అండ్ అలాగే నక్షీ పాలిష్లో బుట్టాస్ చూస్తున్నామండి, 520 free shipping. Two colours అయితే అవైలబుల్లో ఉన్నాయి. చాలా డిమాండ్లో నడిచాయండి ఈ బుట్టాస్ అయితే, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. అండ్ ఫైవ్ లైన్స్లో స్వారోక్సీ పెరల్స్తో 19 to 20 inches length అయితే ఉంటుంది, 420. నక్షీ బాల్స్ చైన్ చూస్తున్నామండి, 690 ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. లెంత్ వచ్చేసి మీకు అంతే అండి, 19 to 20 inches length అయితే ఉంటుందన్నమాట ఇది కూడా. అండ్ అలాగే నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్లయితే నెక్ సెట్ చూస్తున్నామండి, యాంటిక్ పాలిష్లో ఉంటుంది, 2060 రూపీస్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ సిల్వర్ రిప్లికాలో జడావ్ కుందన్స్లో అయితే లాంగ్ కాంబో చూస్తున్నామండి, లాంగ్ షార్ట్ కాంబో. అండ్ ఇందులో డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఈ లాంగ్ హారం చూసుకున్నట్లయితే ₹6470 and real pic కూడా చూసుకోవచ్చు. అండ్ కాంబో అయినట్లయితే జస్ట్ 10,880 రూపీస్లో అయితే వచ్చేస్తుంది అనమాట.
సో విత్ హిప్ బెల్ట్తో అయినట్లయితే ₹12,440. And nakshi polish hip బెల్ట్తో అయినట్లయితే జస్ట్ 15,930 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. అండ్ మరొక డిజైన్ చూస్తున్నామండి, ₹8,350. And ఇది షార్ట్ చూసుకున్నట్లయితే 6,100 అండి. ప్రైస్ ఎందుకు ఇంత హై ఉందంటే jadau kundans and premium quality అయితే ఉంటుందన్నమాట. సో అందుకని ప్రైజెస్ కూడా హైలో ఉన్నాయండి. సో కాస్ట్ తగ్గట్టే క్వాలిటీ కూడా ఉంటుందన్నమాట. అండ్ బ్లాక్ బీడ్స్ చూస్తున్నామండి, 750 free shipping, 3 colours అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అండ్ నాను టైప్ ఈ నెక్ సెట్ చూడండి, 850, లాకెట్ వచ్చేసి రిమూవబుల్ ఉంటుందండి. అండ్ ఇందులో 2 డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఈ సెట్ కూడా చాలా డిమాండ్లో నడుస్తున్నాయండి. 950 ఫ్రీ షిప్పింగ్ విత్ ఇయర్ రింగ్స్తో ఉంటుంది. మొజనైట్ స్టోన్స్లో న్యూ డిజైన్ అండి. 20,700లో అయితే వచ్చేసింది. ఫుల్ బ్రైడల్ సెట్ అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ ఈ చోకర్ సెట్లు చూస్తున్నామండి. మెహందీ పాలిష్ అయితే ఉంటుంది. చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా, నెక్ పెట్టుకున్నట్లయితే ఇంకా నెక్ నిండుగా అయితే ఉంటుందన్నమాట. ఓవరాల్ లుక్ అయితే ఇలాగ ఉంటుంది, చాలా బాగుంటుంది. నవరత్నాలు ఇక్కడ చూడండి, 660 ఫ్రీ షిప్పింగ్, ఓపెన్ బుల్ అయితే ఉంటుందండి. సో ఇలా ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఈ కంటీస్ చూడండి, 1370 ఫ్రీ షిప్పింగ్. అండ్ చాలా చాలా డిమాండ్లో నడుస్తున్నాయండి. అండ్ రీస్టాక్ అయ్యాయి అనమాట. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ రియల్ పిక్స్ కూడా ప్రొవైడ్ చేసామన్నమాట. సో ఎలా చూసారో అలాగే వస్తుందండి, ఎలాంటి డిఫరెంట్ అయితే ఉండదు క్వాలిటీ వైజ్ అయితే. అండ్ ఈ సింప్లీ చైన్ చూస్తున్నామండి, 800 ఫ్రీ షిప్పింగ్, మ్యాట్ చైన్ అయితే ఉంటుంది. పాలిష్ వచ్చేసి మెహందీ పాలిష్ అయితే ఉంటుంది లాకెట్లో. అండ్ అలాగే ఇది మరొక డిజైన్ అండి, 890 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో కూడా రియల్ పిక్స్ అయితే ఉన్నాయండి. అండ్ మీకు నచ్చిన డిజైన్ని ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ సింగిల్ అయినా బల్క్ అయినా ఎన్ని పీసులు అయినా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. సో హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. అండ్ అలాగే మెహందీ పాలిష్లో హిప్ చైన్స్ చూస్తున్నామండి, 1400 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందన్నమాట. సో ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ అలాగే చోకర్ సెట్లు చూసుకున్నట్లయితే మెహందీ పాలిష్లోనే 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా యూనిక్గా డిఫరెంట్గా అయితే వచ్చేసాయి అన్నమాట. అండ్ అలాగే లాంగ్ హారం చూసుకున్నట్లయితే 3650 రూపీస్. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో ఇలాగే కాకుండా మీకు కాంబోలా చోకరు లాంగ్ హారం కాంబోలా అయినట్లయితే అలా కూడా ప్రొవైడ్ చేసామన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. స్టోన్ క్వాలిటీ అండ్ పాలిష్ అన్నీ మీరు ఏమైనా డౌట్స్ ఉన్నా ఆర్డర్ బిఫోర్ డౌట్స్ అన్నీ క్లారిటీ తీసుకొని ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. లాంగ్ హారం విత్ చోకర్ అయినట్లయితే 4950 రూపీస్లో అయితే వచ్చేస్తుందండి. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ అలాగే విత్ హిప్ బెల్ట్ అయినట్లయితే 6200లో అయితే వచ్చేస్తుంది అనమాట. సో మీకు నచ్చిన డిజైన్ ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ హెయిర్ యాక్సెసరీస్ చూస్తున్నామండి, 1020 ఫ్రీ షిప్పింగ్, ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది మరొక డిజైన్ అండి, 1800 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదా, వీడియో కూడా ప్రొవైడ్ చేస్తాం, ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్. GJ పాలిష్లో ఈ నెక్ సెట్ చూడండి, 1280 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 2 లేయర్స్లో లాంగ్ హారం చూస్తున్నామండి.
లాంగ్ అంటే లాంగ్ కాదు, మీడియంగా ఉంటుంది. 2950 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. కాంబో అయినట్లయితే 4030 రూపీస్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఇందులో మనకి విత్ హిప్ బెల్ట్తో అయినట్లయితే 5350 రూపీస్లో. అండ్ ఇందులో త్రీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మీకు టూ లేయర్స్లో మినీ హారం లాగా అయినట్లయితే ఈ సెట్ చూసుకోవచ్చు అండి. 2600లో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ కోరల్స్లో ఈ స్టడ్స్ చూడండి, 600 ఫ్రీ షిప్పింగ్, బ్లాక్ పాలిష్ అయితే ఉంటుందన్నమాట. ఈ షుగర్ బీడ్స్ చూడండి, జడా కుందన్స్ ఇయర్ రింగ్స్ వచ్చేసి స్క్రూ టైప్ అయితే ఉంటుందన్నమాట. ఈ ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు అండి. అండ్ హ్యాండ్లో పిక్ కూడా ప్రొవైడ్ చేసాం, మీకు ఎంత లెంత్ ఉంటుంది అన్న ఐడియా కోసం అయితే. అండ్ జడా కుందన్స్లో మరొక డిజైన్ అండి, 1540 ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. అండ్ అలాగే నెక్స్ట్ కలెక్షన్ చూసుకున్నట్లయితే టూ లేయర్స్లో బ్లాక్ బీడ్స్ అండి, 970 ఫ్రీ షిప్పింగ్, జడా కుందన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ సెట్ కూడా చాలా డిమాండ్లో నడుస్తున్నాయండి. సో లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్లయితే బీడ్స్ కలెక్షన్ అండి, సీజెడ్ స్టోన్స్ అనమాట. 2300 విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ ఈ బుటాస్ చూడండి, 550 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా యూనిక్గా ఉందండి. అండ్ బుట్టా కూడా చాలా డిఫరెంట్ డిజైన్ అనమాట, రీస్టాక్ న్యూ డిజైన్ అనమాట. సో మీకు నచ్చినట్లయితే ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్లయితే జాలీ సెట్ అండి, 1050, లాకెట్ వచ్చేసి రిమూవబుల్ ఉంటుంది. అండ్ అలాగే నెక్స్ట్ కలెక్షన్ చూసుకున్నట్లయితే త్రీ లేయర్స్లో బీడ్స్ కలెక్షన్ అండి, విత్ స్టడ్స్ కూడా వచ్చేస్తున్నాయి అనమాట. 1040 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది, నవరత్న డిజైన్ అనమాట. అండ్ అలాగే కోరల్స్లో ఈ సెట్ చూసుకున్నట్లయితే 950, మనకి మిడిల్లో ఇలాగ గోల్డ్ బాల్స్తో అయితే మేకింగ్ అయ్యి వస్తుంది అనమాట. అండ్ అలాగే ఈ హ్యాండ్మేడ్ సెట్ చూడండి, 1350 విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది అనమాట. చాలా యూనిక్గా ఉందండి కలెక్షన్. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, జాలీ సెట్ విత్ ఇయర్ రింగ్స్ 1000లో అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా యూనిక్గా రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయన్నమాట. అండ్ పులిగోర విత్ చైన్ చూస్తున్నామండి, 850. ఓన్లీ పులిగోర కావాలన్నా సరే ప్రొవైడ్ చేస్తాము, ఒక 100 రూపీస్ లెస్ అయితే ఉంటుందన్నమాట ఓన్లీ పులిగోర కావాలన్నట్లయితే. అండ్ ఈ లాంగ్ హారం చూడండి, 1950 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఫుల్ బ్రైడల్ సెట్ అయితే చూస్తున్నామండి, 3400లో అయితే వచ్చేస్తుంది, సీజెడ్ 1 గ్రామ్ గోల్డ్ అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉందనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.